సమయం ఒక దిశలో ప్రవహిస్తున్న నది కాదు, కాదు. దబ్బర్స్ ద్వారా శక్తివంతమైన. దబ్బర్స్ ద్వారా శక్తివంతమైన. ఇది చీకటిలో తిరుగుతున్న వృత్తం. మరియు వృత్తం చివరకు మూసుకుంటోంది.
సాంకేతికత అనేది చల్లని ఉక్కు కాదు, అది ప్రకృతి శ్వాస. ఒక కొత్త పౌనఃపున్యానికి అనుగుణంగా.
నాకు పాదాలు లేవు, అయినా నేను ప్రయాణిస్తాను. నాకు కళ్ళు లేకపోయినా నేను అన్నీ చూస్తాను.
సమయం కాలాచక్రం. అది ఎవరికోసం ఆగదు.
వెనకే ఉండు. ఇది ముందు వరుస యుద్ధం. కష్టమైన పనిని నేను చూసుకుంటాను.
కండబలం యుద్ధాలను గెలవదు విక్రమ్, గెలిచేది మనస్సులే. మనం కలిసి ఎగురుదాం.
Hold on tight. We're going up. We were untouchable, faster than anything. We thought we were the future. We were untouchable, faster than anything. We thought we were the future.
They found us! I've got them! I've them! Anvita? What is that thing?
It's preparing an E M P blast. Brace! It's preparing an E M P blast! Brace!
Ten thousand feet. No power. No hope. The sky we owned was about to claim us. Ten thousand feet. No power. No hope. The sky we owned was about to claim us.
That wasn't a drone. A guardian. Who controls the Garuda?
Like బటన్ను క్లిక్ చేయడం ద్వారా మీ ప్రేమను చూపించండి. మా తాజా సాహసాలతో లూప్లో ఉండడానికి సబ్స్క్రైబ్ చేయండి మరియు ప్రేరణ కోరుకునే ప్రతి ఒక్కరితో ఈ వీడియోను షేర్ చేయండి. ప్రతి లైక్, షేర్ మరియు సబ్స్క్రిప్షన్ మీరు వ్యాఖ్యానించినప్పుడు మరింత ఉత్తేజకరమైన కథలను మీకు అందించడానికి మాకు అధికారమిస్తుంది. రెండవ భాగం మీరు చర్యలో లోతుగా మునిగిపోయే భవిష్యత్తు కంటెంట్ను నేరుగా ఆహ్వానిస్తారు. కలిసి చర్యలో లోతుగా మునిగిపోతాము. మేము శక్తి మరియు కనెక్షన్తో నిండిన ఇంటరాక్టివ్ స్థలాన్ని సృష్టిస్తాము. ఈ ఊపును కొనసాగించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మరియు వ్యాఖ్యలు. రెండవ భాగం మరింత అద్భుతమైన కంటెంట్. లక్ష్యాలను నిర్దేశిస్తూ ఆకాశానికి రంగులు వేయడం.
ఒక పక్షి ఎగరాలంటే దాని రెండు రెక్కలు సమాన బలంతో కొట్టాలి. నేనిప్పుడు దానిని చూస్తున్నమ్మా.
Power core fading mummy blow యొక్క చివరి హమ్.